South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
కాకుండా చూడు నాయనా.
ఒరేయ్ యప్పా, ఎన్ని గుండెలరా నీకు, ఎన్ని గుండెలరా, ఎంత ధైర్యం రా,
ఏంట్రా
ఎవడా?
ఇంత మంచి మనుషుల్ని.
ఎందుకు చెప్పుకుంటా?
ఏయ్ ఏయ్, రాత్రిపూట నిద్ర చెడగొడతారా?
అబ్బో
సార్ వీడు ఏమన్నాడు తెలుసా సార్?
ఏమన్నాడో చెప్తే కదా తెలిసేది.
రాజుగారింట్లో పెళ్ళంటే అద్దరిపోద్దన్నావు కానీ బొక్కలా ఉందన్నాడు సార్.
నేను ఎప్పుడు అన్నాను?
ఈడంది కూడా నిజమే కదా సార్. భీమవరంలో రాజుగారింట్లో పెళ్ళంటే ఎలా ఉండాలండి? ఉభయ గోదావరి జిల్లాలు మారిపోవాలంతే.
మారుమోగిపోవాలి.
మరి తిని తొంగుంటే ఎలా మారిమోగుద్దండి సార్?
మరి ఏం చేయమంటావు?
రాజుగారింట్లో పెళ్లికి పందిరి లేకపోయినా పర్వాలేదు సార్, సందడు ఉండాలండి.
ఉండాలి ఉండాలి ఉండాలి
మందేకపోయినా పర్వాలేదు సార్, చిందేయాలండి. ఆటలు పాటలు రచ్చ రచ్చే.
ఉండాలి ఉండాలి కదా.
మరి మొత్తం అందరిని పిలవండి సార్, రాజుగారింట్లో పెళ్ళ మజాకా.
ఒరే అవతార్ రాజు, మొత్తం అందరు లేపి కింద తీసుకొచ్చారా? బంగారు రాజు గారి ఇంట్లో సందడి ఎలా ఉంటుందో చూపిద్దాం రండి.
ఎస్. ఒరేయ్ చూడ్రా,
బావా సిల్లు ఎదిరిపోయిందిరా.
ఆహాహా, అన్ సీజన్ లో పండ మామిడి పండ ఎంత బాగుందిరా. అందరికి స్వాగతం సుస్వాగతం. మన బంగారాజు గారు అమ్మాయి పేరేంటమ్మా?
రాజలక్ష్మి.
రాజలక్ష్మి పెళ్లి సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాటలతో దద్దరిల్లిపోవాలంతే. ముందుగా పరిచయాలు. నా పేరు కత్తిసీను, కేర్ ఆఫ్ తిరుపతి. కత్తిలా ఉంటానని నన్ను అందరూ కత్తిసీను కత్తిసీను అని పిలుస్తూ ఉంటారు. రిస్క్ చేయడం నా హాబీ.
నా పేరు దూరదర్శన్ అండి, మా నాన్న పేరు సుదర్శన్ అండి. నాకు నెలలో ఒకటే రోజు పని, ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురావడం. ఆ ఒక్కరోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి.
నా పేరు లవ్ కుమార్. ప్రేమ కోసం పుట్టాను, ప్రేమ లేకపోతే చచ్చిపోతాను.
సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు.
వాళ్ళు నిన్ను అడిగారా? నేనే నీకు తీసుకొచ్చింది. కష్టాలు చేయకు, ఎక్కడైనా రుద్దుకోవచ్చు. సో
మడిసి లోపలెట్టే. ఇప్పుడు మీరు రావాలి.
హాయ్ ఎవ్రీబడి, నా పేరు సిరి. మేమందరం హైదరాబాద్ లో hostel roommates. నేను engineer.
Okay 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 okay, ఇంకా చాలు, మీరు వెళ్ళండి. Next.
Hi friends, I Madhu. నా పేరు రీచా. హే ఎవ్రీబడి, నా పేరు Kiran.
Okay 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 okay, ఇప్పుడు మీరు.
హాయ్, నా పేరు మేఘన. నేను హైదరాబాద్ సిటీ కాలేజ్లో డిగ్రీ చదివాను. అక్కడే హాస్టల్లో ఉంటున్నాను. అట్ ప్రెసెంట్ నేను సివిల్ ఎగ్జామ్స్కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నా.
బావా బయోడేటా బల్లి లాగేసేవరా,
ఇప్పుడు చూడరా తన్నెలా లాగేస్తాను.
నీకు తెలదేమోరా.
నరాలు తెంపేస్తాను పాప.
నా పేరు ప్రేమకుమారి. నేను ప్రేమ కోసమే పుట్టాను. నేను టెన్త్.
మీరు కంటిన్యూ చేయండి, నేను వస్తాను. ఏంట్లో ఏమైంది?
నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను.
Congratulations congratulations. ఎవరా లక్కీ గర్ల్?
మేఘన.
మేఘనా? మేఘనా అదేంటి సార్ అప్పుడే ఎలా ఫిక్స్ అయిపోతారు?
మేఘన.
ఆ అమ్మాయి బ్యాక్ డ్రాప్ ఏంటో తెలియకుండా.
ఆ అమ్మాయిది ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పొడుచుకుపోతాను, యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురెళ్ళిపోతాను. తన కోసం పది మందిని చంపడానికైనా సిద్ధం, నేను చావడానికైనా సిద్ధం.
రెండో దానికే ఫిక్స్ అయిపో.
ఏదో అన్నట్టున్నావు.
ఏమంటాను, మీరు ఆ అమ్మాయిని అంత పకడ్బందీగా ఫిక్స్ అయ్యారు కాబట్టి రేపు మార్నింగ్ నుంచి ప్రాసెస్ మొదలు పెడతానే.
గో, ఆ పనిలో ఉండు.
ఓకే.
మేఘనా,
బాగుంది కదే?
బాగుంది. ఏ పట్టుచీర ఇంకా బాగుంది.
అమ్మ నా లవ్. ఏంట్లో ఇక్కడేం చేస్తున్నావు?
I love you, I love you, I love you. ఈ మూడు వర్షన్స్లో ఏది బాగుంది?
సెకండ్ వర్షన్ బాగుంది.
అదే వర్షంలో వెళ్ళి నా సైడ్ నుంచి మేఘనాకి I love you చెప్పు.
అంటే అంత తొందర ఎందుకు లవ్?
పువ్వులోని వాసన నాలోని ప్రేమ ఎంత దాచినా దాగం.
నడవాలంటే ముందు పాకాలి కదా.
నేను పరిగెడతాను.
తేడాలు వస్తే చంపేస్తారండి.
తెంపితే పుట్టేది పువ్వు, చంపితే పుట్టేది లవ్వు.
ఈడప్ప రైమింగ్.
ఈ పువ్వు తీసుకెళ్ళి ఆ పువ్వుకివ్వు.
తప్పదా?
నిన్ను తీసుకొచ్చింది ఎందుకు?
ఓకే. అమ్మాయి ఒప్పుకోకపోతే?
ఒప్పుకుంటే మరో చరిత్ర, ఒప్పుకోపోతే రక్త చరిత్ర.
పైనున్న పువ్వునే చూస్తున్నాడు, కిందన్న ముళ్ళుని చూడట్లేదు.
సరే ఓకే.
రాజలక్ష్మి,
ఆ సారీ చాలా బాగుంది కదా?
హాయ్ హాయ్ హాయ్.
హాయ్.
ఏంటండి చీరలా?
కాదు, దుప్పట్లు.
ఏమండి మీకు చిన్న మాట చెప్పాలండి.
ఏంటి?
I love you.
నేను చంపేస్తా. ఏయ్, దానికి ప్రేమంటే ఎలర్జీ.
ఓ, తనకు ప్రేమ అంటే పడదనమాట. అంటే చెప్పింది నేను కదండి,
మరి
ఆ పూల సక్కోడు ఈ పువ్వు కూడా ఇమ్మన్నాడండి.
ఈ ప్రేమ గిమ అంటే నాకు పడవు. అయినా ఎవడో చెప్తే నువ్వు వచ్చి చెప్పేస్తావా?
అంటే నేను చెప్పకపోతే చంపేస్తానన్నాడండి. పువ్వు ఇచ్చి పెంట్ హౌస్కి రమ్మన్నాడండి మిమ్మల్ని.
Take it, you so lucky.
అసలు వాణ్ణి
ఏ శతకోటి లింగాల్లో బోడి లింగమే వాడు, వదిలేవే.
అరే అలా ఎలా వదిలేస్తారండి? ఎలా వదిలేస్తారండి? ఇప్పుడు కానాన్ని వదిలేస్తే ఆడు ఇంకా రెచ్చిపోతాడు. ఆడు ఫేస్ చూడండి, పుచ్చిపోయిన పుచ్చకాయలాగా. ఇలాంటి వాడిని లాగొక లింపకాయ పీకితే ఇంకేం జోలికి వెళ్ళు.
అరే సీన్గా, నా కోసం ఎంత కష్టపడుతున్నారా? Great man.
వెళ్ళండి.
అమ్మాయి వస్తుంది, సైడ్ అయిపో.
ఏంటిది?
పువ్వు.
దేనికి?
లవ్.
నీకు పెరిగింది కొవ్వు.
లవ్.
ఇదేంట్రా ఎలా షాక్ ఇచ్చింది?
Don't worry love, రాపిడి లేందే రత్నం కూడా ప్రకాశించదు. ఈసారి నేను ప్లాన్ వేస్తాను కదా, మీరు వెళ్ళండి. గో. సినిమా సార్.
ఏంట్రా బాబు అలా చేసావు?
ఒక దెబ్బకి రెండు పిట్టలు. మేఘనాకి లవ్ మీద ఉన్న ఒపీనియన్ ఏంటో తెలుసుకున్నాను. ఆ లవ్ కుమార్ గారు ధూళి తీర్చేశాను. ఇప్పుడు ఒక ఎజెండాతో మేఘనా లవ్ లో దింపాలి.
చాపు, అసలే ఇది రాజుగారి ఇల్లు, తేడాలు వస్తే దోళ తీర్చేస్తారు.
నిప్పిరికి. హలో రాజుగారు, మీరు పాల్గొనండి.
మీది పాల్గొలేనా?
నాది కాదండి, ఈడిది. ఈ కత్తి సీనుకి మేఘనాకి మధ్యలో ఎవడొచ్చినా పర్ర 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 కోసుకెళ్ళిపోతా. ఎలాగైనా పడగొట్టేయాలి అంతే.
అమ్మా చంపేసిందిరా దేవుడా, చంపేసింది.
దొంగ దొరికాడు.
దొంగలు కాదండి, లవ్ కుమార్ని ప్రేమ కోసం పుట్టాను. మీరు వదలకపోతే చచ్చిపోతారు బాబోయ్.
కుమారా, అయ్ బాబాయ్.
కొండచిల్లు కప్ప పిల్ల పట్టినట్టు పట్టేసింది. అర్జెంట్ గా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి.
ఎందుకు?
ఆర్ఎక్స్ కార్డు ఉంది, ఆ ప్యాకేజ్ లోనే ఇదంతా సెట్ అవుతుంది.
లవ్ కుమార్ is gone. ఇప్పుడు నెక్స్ట్ దొంగ ఎవరంటే నేనే. మేఘనా గారు కొంచెం కడతారా?
మా తమ్ముడు వస్తున్నాడే.
అయ్యో మేఘనా గారు,
ఎంత ధైర్యం నీకు? ఈ అబ్బాయి నా ఇంట్లో పులిలు ఆడుకోవాలి కానీ మనుషులు ఆడుకోవాలి.
నమస్కారం.
ఒళ్ళు తిమ్మిరిగా ఉందా? ఆటలాడుతున్నాను.
దొంగే హీరో అని ఆట ఆడుతున్నామండి.
దొంగే హీరోనా? అలాగా?
అవును రాజు గారు, మీరు మాతో ఆడండి. పులి లాంటి మీతో ఆడే ఆనందం మాకు ఇవ్వండి ప్లీజ్.
ఈడు చూడు, బేసిక్గా ఇవన్నీ నాకు అలవాట్లేదు, కానీ అడుగుతున్నావు కాబట్టి ఓకే. ఒకటి గుర్తుంచుకో, ఈ అబ్బాయి రాజుతో ఆట పులితో వేట. Be careful.
Okay.
కత్తి ఇంతేనా? ఎవరు కొట్టారో చెప్తే నేను విన్నారు అంతే కదా?
అంతే అంతే.
ఓ my God, start చేయండి. ఏ నువ్వే కదా?
కాదండి, కత్తిని చంపేశాడు.
నేనేనండి నేనేనండి.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు. రెడీ స్టార్ట్. ఏ సీను, తెలుసు తెలుసు, నువ్వేం తెలుసు, నువ్వే కదా?
నేను కాదండి, మీ వాడు.
అవునండి, నేనే చంపేశాను.
ఇప్పుడు కొట్టండి రా, పులిలా పులిలా నన్ను కొట్టండి రా. ఆగండి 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 ఆగండి. హలో హలో, అలాగండి, వచ్చేస్తాను వచ్చేస్తాను.
రాజుగారు రాజుగారు రాజుగారు, మీరు అలా వెళ్ళిపోతే ఎలాగండి? మధ్యలో వచ్చి మీతో ఆడుకోవాలనుందండి.
వాచిపోతుంది ఇక్కడ, అర్థం చేసుకోమంటాడు.
ఏంటి రాజుగారు?
మన
రేయ్, ఇట్రా. కాలేజ్లో ఏసీ ఏసీ నేను తీసుకొచ్చింది వాళ్ళని జోకులేసి నవ్వించడాక. నా ప్రేమ సంగతి ఏం చేసావు?
అయ్యో మీ పని మీద ఉన్నాను సార్. ఇదిగో అక్కడ మేఘనా నవ్వుతా ఉంది కదా, మీరు అటు చూసి నవ్వండి.
నవ్వుతే
నవ్వితే లవ్ పుడుతుందండి. మీరు నవ్వండి, నేను లవ్ పుడిచేస్తాను కదా.
నీ సిక్కి సిమ్మాలి, you go I smile.
మీరు నవ్వుతా ఉండండి.
సీను పక్కనుంటే భలే టైం పాస్ అవుతుంది కదా.
వస్తానని చెప్తున్నానుగా.
పిలువరా సీనుగాడిని, చంపేస్తాడు లేకపోతే పిలువు.
హలో సార్, సార్ నేను కత్తిని సార్.
ఆ కని
అదే సార్, సాహస బాలుడు అవార్డు కోసం ఒక అబ్బాయి కావాలన్నారు కదా, ఆ అబ్బాయి రాజు అని ఒక పులి దొరికాడు సార్. తన గురించి చెప్పమంటారా? తను పిల్లాడు కాదు సార్, పిడుగు. ధైర్యంలో సుభాష్ చంద్ర బోస్ సార్. వస్తుంటే మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు సార్.
అదిగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ.
ఒరే, ఎందుకంటారా శిస్తు? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పలిచ్చావా?
ఏం సార్, బయోడేటా రెడీ చేయమంటారా? Okay okay. ఏంటి రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు ఇప్పిస్తారా? Thank you sir, thank you sir, you are great sir.
బంగారం,
రాజుగారు మీరు వచ్చి ఎంతసేపు అయింది?
నా గురించి చెప్తున్నప్పుడు బంగారం
హో షేట్ షేట్ షేట్, మొత్తం వినేశారా? మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను కదా.
బంగారం రాష్ట్రపతి చేతుల మీద నాకు అవార్డా? Thanks బంగారం, Thanks.
Welcome.
నా కోసం డైలాగులు డైలాగులు మాట్లాడి అవార్డు రావాలని పోరాడుతుంటే ఈ బంగారు కొండ అమ్మాయిల కోసం వచ్చాడు చెప్తావా నువ్వు?
నేను అమ్మాయిల కోసం వచ్చానని చెప్పాడా?
బంగారం ఏడకు బంగారం, నువ్వు ఏడితే తట్టుకోలేను.
అయ్యో అయ్యో, ఎవడో కాసుల కోసం కక్కుర్తి పడ్డవాడు ఏం చెప్పినా మీరు నమ్మేస్తారా?
అబద్ధం చెప్తావా?
మా అబ్బాయి గారికి అవార్డు రావాలండి, రావాలి.
అయినా ఎవడో చేస్తున్న పనికి నేను నిందలు పడ్డాను.
ఎవరు నాన్నా, ఎవరు? వస్తా.
అటు చూడు, ఇటు తిరుగు, ఇప్పుడు చెప్పు.
ఒరే ఏకా, కుక్కని కొట్టినట్టు కొడతాను రా నిన్ను. ఇక్కడ ఉండు బంగారం. కని
తీబే.
ఈకా పెళ్లికొచ్చి అమ్మాయిల్ని చూసి నవ్వుతావారా?
నేను అమ్మాయిని చూసి నవ్వలేదు సార్, పెళ్లి చూసి వెళ్దాను వచ్చాను సార్.
చంపేస్తా. రే, ఈ క్షణం నుంచి ఇది మన ఇంటి పనర్రా.
పండు రాజుగారు, మాటి మాటికి ఈక ఈక అనకండి సార్, పక్కన లేడీస్ ఉన్నారు.
ఏ ఈక మరి పూ
వద్దులేండి, ముందు కన్ఫర్మ్ చేసుకోండి.
అది ఇదిగో, ఈడు పొలి మీద దాటాడంటే చంపేయండి, గుమ్మం దాటావంటే పగిలిపోద్ది.
అయిపోయి
అది రా.
నువ్వు దొరికిపోతావు, ఎంత భయపడ్డాడు రా బావా.
ఒరేయ్, ఈ కత్తి సీనుగాడి పట్టుకోవడం అంత ఈజీ కాదురా. అందరికీ welcome welcome welcome. మీ అందరి కోసం మీ కత్తి సీను అరేంజ్ చేసిన song and dance program. So let start. Mass masala.
కథ వింటావా ప్రేమ కథ ఒకటుంది, విన్నావంటే సరదాగా ఉంటుంది. ఆమె సన్నగా నవ్వింది, చూపు వెన్నెలై కురిసింది.
రే ఏకా, మంచి ఊపున్న పాట అయ్యిరా.
మెరుపులా లా లా ఆడతా తా తా పిడుగులా లా లా. కాపో.
రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా, ఏమనుకోను నిన్నేమనుకోను.
నువ్వు రాయివి కావు గంగవు కావు, నే రాముడు శివుడు కానే కాను.
ఏంటి ప్రసాద్ బెంజా వస్తున్నారా?
పద ఇంకా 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 ఇలా తిరగా దించా. ఈ దండలన్నీ ఇక్కడ కట్టు.
ఏరా ప్రసాద్,
నేను కట్టను.
ఏ అబ్బాయి రాజు గారిని పిలమంటారేంటి?
ఏంటా? పెళ్లి పనిలో ఉన్నా అని చెప్పా కదా, పద్దాక నాకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకరా.
వద్దండి, కడతాను కడతాను.
ఏంట్రా పోలవరం ప్రసాద్?
ఈ పోలవరం ప్రసాద్ ఎవరు?
అమ్మాయిల బ్రోకరు.
ఏంటి కలకత్తా బండే టూ థౌజండ్ ఎయిటా? బాగా ఘాటీలు తిరిగి బోరుకొచ్చి ఉంటుందిరా, సుఖం లేదు.
నువ్వు లైన్లో ఉండరా. ఏంటమ్మా?
షిఫ్ట్ ఉంటే ట్రై చేయమని చెప్పండి, నేను ఎప్పుడు ఎక్కలేదు.
స్విఫ్ట్ నువ్వు ఎక్కుతావా? నేను చూస్తున్నా.
అబ్బో, ఏమైంది లవ్?
అరే సీను, ఏం దరిద్రం పట్టుకుందో అర్థం కావట్లేదురా.
అంటే ప్రేమన్నాక తన్నులు తప్పవు లవ్.
అరే సీను, రెండు వేల పన్నెండులో ప్రపంచం అంతం అయిపోతుందట్రా. నా మ్యాటర్ తొందర సెటిల్ చేయరా, ఆ మేఘన వస్తుంది.
Don't worry love, నువ్వు అంది నిజమే, నేను తెలిచేస్తాను కదా, చూస్తూ ఉండు.
తెలిసి హలో, ఆర్డర్ అయ్యే టైంలో.
హలో లవ్, నేను మేఘనా.
మేఘనా నువ్వా?
అవును లవ్, సారీ డిస్టర్బ్ చేశానా?
అలా అనకు మ్యాగీ, నేను చాలా హట్ అవుతాను.
నేను పెట్టిన పరీక్షలన్నీ నువ్వు పాస్ అయ్యావు.
చదువుకున్న రోజుల్లో ఏ పరీక్ష పాస్ అవ్వలేదు, నువ్వు పెట్టిన పరీక్ష పాస్ అయ్యాను.
నేను ఒక మాట అడుగుతాను, చేస్తావా?
అడుగు మ్యాగీ. ప్రేయసి మాట అడవిలో బాట ఎంత దూరమైనా తీసుకెళ్తాయి. నీకు నా గుండె కాయ కావాలా?
నా రూమ్ దగ్గరకు వచ్చి తలుపులు కొట్టు, నా హృదయం తలుపులు తెరిచుంచుతాను. I love you అని చెప్పు లవ్.
ఈ పిలుపు కోసం ఎంతకాలం పనివాడిగా బాధలు అనిపిస్తున్నాను. ఇప్పుడే నీ I love you మేఘనా.
ఒరే ఈకా, ఎంత ధైర్యం ఉంటే ఆడపిల్లల గది తలుపులు కొడతావరా నువ్వు?
తలుపులు కొట్టడానికి చేతులు ఉండాలి కానీ ధైర్యం ఎందుకు సార్?
ఏ నాకెదురు చెప్తావా? కాల్ చేస్తాను నిన్ను.
హాయ్.
ట్రిగ్గర్ లాక్ అయిందేంటి?
ఏ లవ్, ఏమైంది? What is the problem?
పెళ్లికని వచ్చి ఆడపిల్లలు గది తలుపులు కొట్టాడు దొంగ సచ్చినోడు.
వాట్? ఎందుకు ఎందుకు ఇలా చేసావు లవ్? నో నో నో, ఇది అబద్ధం అని చెప్పు లవ్.
నువ్వేంట్రా ఎక్కువ చేస్తున్నావు?
వాళ్ళ మంచి మనుషుల్ని ఎందుకు బాధ పెట్టావు?
తలుపు కొట్టి I love చెప్పమని నా సెల్ ఫోన్కి ఫోన్ చేసి చెప్పాను. ఇదిగో కావాలంటే చూడు, ఈ నెంబర్ నుంచే కాల్ వచ్చింది, నువ్వే చూడు.
ఏది నంబర్ చూడొచ్చా?
ఆ చూడొచ్చు. ఇదేంటిది, ఉన్న ఒక సాక్ష్యం పగల కొట్టావు?
నోర్ముయ్, నీతో వచ్చినాక ఇంతమంది మనుషుల ముందు ఆల్రెడీ నా పరువు తీస్తావు, మళ్ళీ సాక్ష్యం అని అబద్ధాలు ఆడతావా?
ఒరే ఏకా, నిన్ను కాల్చి చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయకపోతే నా పేరు, నా పేరేంటి? ఆ అబ్బాయి రాజు కాదురా.
ఓ భగవంతుడా భగవంతుడా, ఎందుకు ఇలాంటి ఫ్రెండ్ ఇచ్చావు ఫ్రెండ్ ఇచ్చావు? నిజంగా వచ్చింది మీకోసమేనండి, మీకై లేపు చెప్పడానికే. కానీ పక్క రూమ్ టచ్ అయింది. మీ లవ్ ని మీరే కాపాడుకోండి, మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు.
ఒరే ఈకా, నిన్ను చంపేసి ఏకలు పీకిన కోడిని కాల్చేట్టు కాల్చేస్తాను రా.
ఆయనకి ఫోన్ చేసి రమ్మంది నేనే.
ఏంటి నువ్వు అనేది?
ఆయన నేను ప్రేమించుకున్నాం. నేను రమ్మంటే ఆయన వచ్చారు.
నో సార్, ఆ ఫోన్కి ఈ ఫోన్కి చాలా తేడా ఉంది సార్. ఆ వాయిస్ చాలా స్వీట్గా ఉంది సార్, ఈ వాయిస్ మరి నారోడి గంటలో ఉంది సార్. నా నమ్మండి సార్.
ఆయన నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను.
చేసుకుంటే నేసేస్తాను సార్, నన్ను వదలండి సార్, మా ఊరికి డబ్బేస్తాను.
లవ్, నేను చెప్పేది విను, ఒప్పేసుకో, లేకపోతే ఆ అబ్బాయి రాజు గారు నీ తాట తీసేస్తాడు.
చచ్చిపోతాను రా.
మనం ఉండేది రేపటి వరకే కదా, ఒప్పేసుకో.
అంతేనంటవా?
అంతే
సార్. ఆవిడ ఫోన్ చేస్తేనే వచ్చాను సార్. మే ఇద్దరం బాగా లవర్స్ అండి. చూసారండి, ఇప్పుడు ఎలా పులకరిస్తుందంటే పెళ్ళయ్యాక నాకు ఇలా ఉంటది.
పెళ్లికని మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని అల్లరి పెడతారా? ఈ రుద్రరాజు బంగారాజు మిమ్మల్ని చంపేస్తారు.
బావా, దొరక్క దొరక్క ఫ్రీగా అల్లుడు దొరికాడు, అన్ని ఏం చెయ్యకు బావా, నీకు దండం పెడతాను.
అవునన్నయ్య గారు, అల్లుడు గారిని వదిలేసేయండి.
మీ ఏడుపు మీరు ఏడవండి. పదరా పదవే. నువ్వు వచ్చినప్పటి నుంచి మాకు దరిద్రం పట్టుకుంది.
మిస్ అయిపోయావురా ఇక.
లవ్, నువ్వు సూపర్.
ఇలా బుక్ చేసాడు నన్ను.
అబ్బా అబ్బా అల్లుడు గారు, నేను ఈ ఇంటికి ఇల్లరు అల్లుడిని, మీరు నాకు ఇల్లరు అల్లుడు, ఇద్దరు ఒకే సెటిల్ అయిపోవచ్చు.
లోపలికి రండి, వేడి నీళ్ళతో స్నానం చేదురు గాని.
ఇప్పుడు వదిలేవాడు. నువ్వు వెళ్ళు, నేను వస్తానే.
అయ్య.
ఎవరికైనా పగలపూట పెళ్లి చూపులు జరుగుతాయి, నాకేటో రాత్రిపూట నా కర్మ ఇలా ఏడిచింది.
అలా తయారు చేశాడు.
ఎవడే?
కత్తి సీనుగాడు.
ఏం చేశాడు?
ఏనుగు నీకు తగిలించేశాడు, చిలకనాడు ఎత్తుకెళ్ళిపోతున్నాడు. అటు చూడు.
మీనా గారు, నాకు అడిగే సంబంధం లేదండి.